గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది లోటస్ పాండ్లో ఉన్న జగన్ గారి ఇల్లు కూల్చివేస్తున్నారు. హైదరాబాదులో లోటస్ పాండ్ అంటే రోడ్డు పక్కన సెక్యూరిటీ సిబ్బందికి సంబంధించిన రేక్ షెడ్లని, ఇల్లు అంటే ఇల్లు కూలగొట్టట్లేదు, రేక్ షెడ్లని 2 గదులు ఉన్నాయి, అలాగే పక్కన ఇంకో 2 గదులు ఉన్నవి కూల్చివేస్తున్నారు. అలాగే road number 12 MLA colony near by డౌన్లో ఒక చెరువు పక్కన ఉంటుంది జగన్ గారి ఇల్లు. అది కూల్చివేసి అది రోడ్డు ఎక్స్టెండ్ చేస్తున్నారా లేదా అన్నది పూర్తి వివరం లేదు, కానీ 100% అక్కడ అయితే కూల్చేశారు. ఇంకోటి ఏంటంటే అక్కడ చుట్టూ లోపలికి వెళ్ళి బయటకు వచ్చే వాళ్ళకి ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయని కూల్చేస్తున్నారు. అదంతా కూడా జిహెచ్ఎంసీ నిన్న ఆల్రెడీ నోటీస్ ఇచ్చిందంట, కానీ వాళ్ళు స్పందించకపోవడంతో వాళ్ళు కూల్చేయడానికి నిర్ణయించుకున్నారు. అలాగే కూల్చేశారు. అది.